కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం ప్రియాంక గాంధీ గారి నాయకత్వం రెడ్డి గారి నాయకత్వం జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ శాంతకుమార్ గారి నాయకత్వం జై కాంగ్రెస్ ఈ రోజు కుక్కుంపేట మండలము గడ్డికించుమండ పంచాయతీ గడ్డికించుమండ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది అందులో భాగంగా బంగురు శ్రీదేవి గారు కాంగ్రెస్ పార్టీలో సాధారణంగా ఆహ్వానిస్తున్నాం అందరు చెప్పట్లు కొట్టండి కాండో కప్పి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ శ్రీమతి పాచిపెంట శాంతకుమారి గారు కాండో కపి పార్టీలో ఆహ్వానించాల్సింది కోరుచున్నాం అదేవిధంగా సరభ మౌనిక గారికి కాండ వేసి పార్టీలో సాధారణంగా స్వాగించాల్సింది కోరుతున్నాం అదేవిధంగా నందిని గారికి నందిని గారికి కాండో కాపీ పార్టీలో ఆహ్వానించాల్సింది కోరుతున్నాం అలాగే గౌరవ దాడి శంకర్రావు గారికి కాండో కాపీ పార్ట్లో ఆహ్వానిస్తున్నాం యువ నాయకుడు తుడుము నాగేంద్ర బాబుకి కాంగ్రెస్ పార్టీ కాండవ తప్పి పాటలు ఆహ్వానిస్తూ కోసం జై కాంగ్రెస్ जय कांग्रेस राहुल गांधी गारायकत्वी राहुल गांधी गारायकत्मी जय कांग्रेस जय का शर्मिलार्मीलाेडिगार शांत कुमार गारायकत्व श्रीदेवी गयकत्मी जय कांग्रेस मौन का गायकत्व जय कांग्रेस श्रीदेवी गयकत्वी जय कांग्रेस जय कांग्रेस ఉక్కుంపేట మండలం గట్టికించుమండ గ్రామము అండ్ పంచాయతీలో ఇవేళ పలు కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలో చేర చేరడం చాలా గమనాహారం అనేసి చాలా ఆశాభావంగా కాంగ్రెస్ పార్టీలో సాధారణంగా ఆహ్వానించి మా మండల అధ్యక్షులు సత్యనారాయణ పడలు వారు ఆ లక్ష్మీనారాయణ పడలు వారు ఆధ్వర్యంలో ఇవాళ చేరడం జరిగింది మరి ఈ యొక్క పార్టీలో చేరాలంటే ఎంతో సంతృప్తిగా ఉంది అనేసి మన బొంగు శ్రీదేవి గారు చెప్పడం జరిగింది శ్రీదేవి గారితో పాటు పలువురు చేరారు మరి వారిని కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానించి కడువ కప్పడం జరిగింది మరి మన ఒక పార్టీ ఒక చరిత్రగా ఉంది దాన్ని మనం ముందుకు నడిపించాలంటే మనమందరూ యువత యువకులు కూడా మందగులు వేయాలని మహిళలు యువకులు కూడా చేరడం జరిగింది మరి మన ప్రాంతంలో ఒకటి బై డెబ్బై చట్టం కానీ మన డెబ్బై చట్టం కానీ లేదా జీవనం బ్రీ అంటే రూపకల్పన రా చేయాలి సంపూర్ణ మద్దతు కావాలంటే ఈనాటి మన మన నరేంద్ర మోడీ గారిని అనగా దొక్కాలంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని అనగా దొక్కాలంటే మనమందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి ముందోలో ఉండి మన యొక్క హక్కులను చట్టాలను కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుందని ఇవాళ మహిళలు మా దగ్గర చేరడం జరిగింది కనుక వచ్చినందుకు వారికి కాంగ్రెస్ పార్టీ నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను